మనం కాదు వాళ్ళే పట్టించుకుంటలేరు, ఎదురు వాళ్ళ పార్టీలో జాయిన్ అయ్యింది వాడెవడో అంటూ కడియం ఆగ్రహం. కులం పైన ఎంక్వైరీకి గతంలో రేవంత్ డిమాండ్. ఇదే విషయాన్ని అడిగిన జర్నలిస్టు వాడెవడో మాట్లాడి నా దగ్గర మాట్లాడదు తీవ్రంగా స్పందించిన కడియం. రేవంత్ రెడ్డిని వాడెవడో వీడెవడో అంటారు. ఇంకా 2 రోజులు పోతే ఇంకా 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 2-3 మాటలు కూడా అంటాడు గట్టిగానే. ఇప్పుడు ఏమన్నాడు ఉందా ఈ బయట ఎక్కడ ఏడుంది ఇది చూడండి ఒకసారి.
రేవంత్ రెడ్డి గారు టీడీపీలో ఉన్నప్పుడు ఒక కమిషన్ వేయాలి కడియం శ్రీహరి గారి కులం మీద అని ఆయనే నేరుగా చెప్పాడు మీ మీద.
నేను ఒక మాట అంటున్నాను, మీరేమంటారు? దయచేసి ఇంకోసారి ప్రెస్ మీట్లో ఈ ప్రస్తావన నా దగ్గర తీసుకురావద్దు. ఎందుకంటే మీకు ఏమాత్రం అనుమానం లేకుండా అన్నీ కూడా చట్ట ప్రకారంగా నామినేషన్ యాక్సెప్ట్ అయిన తర్వాత వాడెవడో మాట్లాడినా మీరు నా దగ్గర మాట్లాడద్దు.
ఏమంటున్నాడు ఆయన? ప్రశ్న అడిగింది ఏమని ఒక జర్నలిస్ట్ ఏమని అడిగిండంటే, అయ్యా కడియం గారు మీ కులం మీద ఒక ఎంక్వైరీ నిజ నిర్ధారణ కమిటీ వేయాలని గతంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిర్రు, ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, దాని మీద మీరు ఏమంటారు అయ్యా అని చెప్పేసి ఆయన అడిగితే ఈయన ఏమంటాడు, వాడెవడో అడిగిండని.
ఏమాత్రం అనుమానం లేకుండా అన్నీ కూడా చట్ట ప్రకారంగా నామినేషన్ యాక్సెప్ట్ అయిన తర్వాత వాడెవడో మాట్లాడినా మీరు నా దగ్గర మాట్లాడద్దు.
అర్థమైంది కదా, వాడెవడో రేవంత్ రెడ్డిని దేక్తంగా దెక్తాడు. ఆయన ఆ నెత్తి మీద తెల్లంటికలతోటి ఆ ఒక ఇటుకతో సమానంగా చూపిస్తాడు అనమాట. ఆడెవడో ఇటుకతో సమానం అన్నట్టుగా తీసి పడేసిండు. సో అట్లా రేవంత్ రెడ్డి పతారా ఇట్లా ఉందన్నమాట, ఏరు కోరి తెచ్చుకుని తిట్టించుకోవడం కోసం ఇట్లన్నమాట కథ ఇది.